వరి సాగు చేస్తున్న రైతులందరూ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఎందుకంటే మనం వరి సాగు తొలి రెండు రాష్ట్రాల్లో కూడా మొదటి పంట పూర్తి చేసుకొని మళ్ళీ దాలో పంటకి రెడీ అవుతున్నాం. ఈ టైంలో మనం అధిక ఫర్టిలైజర్ యొక్క భారాన్ని తగ్గించుకోవాలంటే ఈ టైంలో తీసుకోవాల్సిన ఒక జాగ్రత్త గురించి మనం తెలుసుకుందాం. మనం ఎప్పుడైతే వరి నాటడానికి ముందు దమ్ము చేస్తున్నామో ఆ టైంలోనే మన భూమిలో కనుక ఒక ఎకరానికి వచ్చి ఒక యాభై కేజీలు వేపపిండి, దాంతోపాటు ట్రైకోడర్మా, సుడోమోనాస్ మరియు వ్యామ్ కల్చర్స్ కనుక మనం భూమిలో కనుక ఇచ్చుకోగలిగినట్టయితే ఈ ట్రైకోడర్మా మరియు సుడోమోనాస్ అనేది వేరు వ్యవస్థకు వచ్చే అన్ని రకాల తెగులుని మరియు వేరు కుళ్ళుని రాకుండా దిగ్విజయంగా కంట్రోల్ చేయగలిగింది. దాంతోపాటు ఈ వ్యామ్ అనేది, మైకోరైజా అనేది భూమిలో ఉండటం వల్ల ఈ రైజోబియం బ్యాక్టీరియా కొన్ని కోట్ల బ్యాక్టీరియాలుగా డెవలప్ అయ్యి భూమిలో ఉన్న వ్యర్థాలని నత్రజనిగా మార్చి మనకి చెట్టుకు కావాల్సిన బలాన్ని అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీటన్నిటిని మనం కలుపుకోవడానికి ఒక లే ఒక కే ఒక నలభై కేజీలు లేదా ఒక యాభై కేజీలు వేపపిండి యొక్క సహాయం తీసుకోవడం వల్ల వేరు వ్యవస్థని మనం బాగా డెవలప్ చేసుకోవడంతో పాటు మొక్కకు కావాల్సిన బలాన్ని కూడా ఈ మైకోరైజా అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒక ఎకరానికి ఒక నలభై నుండి యాభై కేజీలు వేపపిండి, దాంతోపాటు ఒక కేజీ ట్రైకోడర్మా, ఒక కేజీ సుడోమోనాస్, దాంతోపాటు రెండు కేజీలు వేమని కనుక కలుపుకొని ఇచ్చుకోవడం వల్ల ఇటు వేరు వ్యవస్థని డెవలప్ చేసుకున్న అవుతూ దానితో పాటు పంటకు కావాల్సిన నత్రజనిని కూడా స్వతహాగా భూమి తయారు చేసుకుంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవడం వల్ల మనము పంట కాలంలో యూరియా యొక్క షార్టేజ్ని కొంతమేరకు అరికట్టవచ్చు. నమస్తే.